త్రివేంద్రంలో పువార్ బీచ్కి వెళ్ళాలనుకుంటే ముందుగా మనం బోట్ రైడ్ని మాట్లాడుకోవాలి. బోట్ రైడ్లో మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ని అయితే తీసుకువెళ్తారు. ఆ తర్వాత అక్కడ నుంచి మనకి ఫ్లోటింగ్ రెస్టారెంట్ వైపు అయితే తీసుకువెళ్తారు. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, సీ ఫుడ్స్ ఇవన్నీ ఉంటుంది, పంజాబీ కూడా ఉంటుంది. తర్వాత మనకి అక్కడ నుంచి ఐలాండ్కి అయితే తీసుకువెళ్తారు. ఆ ఐలాండ్ దగ్గర గోల్డెన్ శాండ్ ఉంటుంది, హార్స్ రైడ్ ఉంటుంది, క్యామెల్ రైడ్ ఉంటుంది. బోట్ రైడ్ మాట్లాడుకునే ముందర ఒక పిక్చర్ అయితే మనకి చూపిస్తారు, ఈ ప్లేసెస్ అయితే కవర్ చేస్తాము అని. మనమేటనుకుంటాం ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళు మనకి తీసుకువెళ్ళడానికి చాలా టైం పడుతుంది అని అనుకుంటాం. కానీ చెప్పాను కదా, ఈ ఐలాండ్లోనే ఇవన్నీ ఆల్మోస్ట్ కవర్ అయిపోతాయి. అందుకని ఖచ్చితంగా మేము ఆరుగురమైనా మేము 1000 1500 మించి ఇవ్వము అనుకొని మీరు బేరం ఆడాలి. తర్వాత మనకి ఫ్లోటింగ్ రిసార్ట్ అయితే చూపిస్తారు. మీలో ఎంతమంది ఫ్లోటింగ్ రిసార్ట్, ఫ్లోటింగ్ రెస్టారెంట్ని చూసారో కామెంట్ చేయండి. తర్వాత ముందుకెళ్తే మదర్ సెయింట్ మేరీ చర్చ్ అయితే చూపిస్తారు. ఇది కేరళ తమిళనాడు బార్డర్ అనమాట. ఆ తర్వాత మనకి ఎలిఫెంట్ రాక్ని అయితే చూపిస్తారు. మధ్య మధ్యలో మనకి వింత వింత పక్షులు అయితే కనిపిస్తాయి ఈ దారిలోనేని. అన్ని దగ్గర దగ్గరలోనే ఉంటాయి. మరిన్ని కేరళ రిలేటెడ్ వీడియోస్ కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.